శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి భక్తులకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటూ ఈ శ్యామలా నవరాత్రులలో అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి వారి వారి స్థితిని బట్టి పూజ ద్వారానో లేక స్తోత్ర పఠనం ద్వారానో లేదా అమ్మవారి స్మరణం ద్వారానో ఏదో ఒక మార్గంలో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు భక్తులు. Shyamala devi శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క బుద్ధి స్వరూపిణి. శ్యామలాదేవిని పూజిస్తే ఆ పూజ లలితాదేవికి వారాహీదేవికి కూడా చేసినట్లే. అమ్మవారికి నామపారాయణ ప్రీత అని ఒక నామం. అమ్మను నామంతో పిలిస్తే చాలా సంతోషిస్తుంది. తద్వారా అమ్మవారి అనుగ్రహం కూడా తొందరగా కలుగుతుంది. సమయం ఉన్నవాళ్ళు ఈ శ్యామలా నవరాత్రులలో శ్యామలా సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం, అదేవిధంగా శ్యామలా అష్టోత్తర స్తోత్రం కూడా చేసుకుంటారు, చేసుకోవాలి కూడా. మరి సమయం లేని వాళ్ళు ఏం చేయాలి? అమ్మవారి స్తోత్రాన్ని పఠించడం. అమ్మవారు స్తోత్రప్రియ కదా, అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ఎలా పఠించడం? కనీసంలో కనీసం అమ్మవారి ముందు నిలబడి ఈ 16 నామాలైనా పఠించాలి. ఇది సమయం లేని వారికి మాత్రమే. సమయం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా shyamala devi అమ్మవారి యొక్క సహస్రనామ స్తోత్రం, అదేవిధంగా అష్టోత్తర శతనామావళి, అదేవిధంగా లలితా సహస్రనామ స్తోత్రం, తప్పకుండా శ్యామలా దండకాన్ని కూడా పఠించినట్లయితే అమ్మవారి అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. మరి సమయం లేని వాళ్ళు ఈ 16 నామాలను అమ్మవారి ముందర నిలబడి పఠిస్తే చాలు. అవి శ్రీ సంగీత యోగిన్యై నమః, శ్రీ శ్యామాయై నమః, శ్రీ శ్యామలాయై నమః, శ్రీ మంత్రనాయికాయై నమః, శ్రీ మంత్రిణ్యై నమః, శ్రీ సచివేశాయైన్యై నమః, శ్రీ ప్రధానేస్యై నమః, శ్రీ సుఖప్రియాయై నమః, శ్రీ వీణావత్యై నమః, శ్రీ వైనిక్యై నమః, శ్రీ ముద్రిణ్యై నమః, శ్రీ ప్రియకప్రియాయై నమః, శ్రీ నీపప్రియాయై నమః, శ్రీ కదంబ్యస్యై నమః, శ్రీ కదంబవనవాసిన్యై నమః, శ్రీ సదామదాయై నమః, శ్రీ అని ఈ 16 నామాలతో అమ్మవారికి కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారు మరింత సంతోషించి మనకు అనుగ్రహాన్ని కృపచేస్తుంది. ఈ నామాలను స్మరిస్తూ అమ్మవారి కృపకు పాత్రులు కండి. మరొక భాగంలో ఈ 16 నామాలకు ఉన్న అర్థాలను తెలుసుకుందాం. ముగురమ్మల మూలపుటమ్మ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.